రాబో సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం శివరాంపురం గ్రామంలో తాళ్లూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎన్నికల నియమావళిపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ప్రకాశం జిల్లా ఎస్పీ. వచ్చే నెలలో జరిగే సాధారణ ఎన్నికల్లో అర్హులైన ప్రతి ఒక్కరూ నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ గరుడ సుమిత్ సునీల్ అన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ జిల్లా అధికార యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ దిశగా బుధవారం సాయంత్రం తాళ్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక గ్రామంలో ఎన్నికల నియమావళిపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలింగ్ ప్రక్రియ ఆటంకాలు కలగకుండా ఇప్పటికే కొందరిపై బైండవర్ కేసులు నమోదు చేసినట్లు, అర్హులందరూ స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన అన్నారు. గత ఎన్నికల సమయంలో తాళ్లూరు మండలం శివరాంపురం గ్రామంలో జరిగిన గొడవలను దృష్టిలో పెట్టుకుని తాళ్లూరు మండలం ఎస్ఐ రమణయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో దర్శి DSP Ashok Vardhan, MPDO Yuvakeerthi, tahsildar Sheikh Mohammed Hussain, CI Shamiullah, SI Ramanaiah, ASI Mohan Rao ఇతర అధికారులు పాల్గొన్నారు.
గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, ఎస్ఐ గారికి, గారికి, అందరికీ, ఓటర్లకి అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈ విలేజ్కి ఎందుకు వచ్చామంటే మీకు ఈ విలేజ్కి సంబంధించిన కొన్ని అంతకుముందు పూర్వకాలంలో జరిగిన సంఘటనలో పునరావృతం కాకుండా, అంటే ఓటరు తన ఓటు హక్కుని స్వేచ్ఛగా ఎటువంటి భయానికి కానీ భయాందోళనకు కానీ ప్రలోభం కానీ లొంగకుండా తన ఓటు హక్కు ప్రశాంతంగా వినియోగించుకోవటానికి మీకు ధైర్యం కల్పించడానికి ఈరోజు ఇక్కడ ఇంతమంది పెద్ద పోలీసు కానీ రెవెన్యూ కానీ వచ్చి మీకు అవగాహన కల్పించి మీరు ఓటు హక్కుని నిర్భయంగా ఉపయోగించుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీరు సహకారాలు అందిస్తాము. కాబట్టి ఈ ప్రశాంతమైన వాతావరణంలో మనము రాబోయే నెలలో 13వ తారీఖున ఓటు
అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రాం పెట్టారు. సో మెయిన్ ఈ గ్రామంలో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా ముందుగా మేము కొన్ని బైండ్ ఓవర్స్ చేసాం సార్. ఎస్ఐ గారి సహకారంతో మ్యాక్సిమం బైండ్ ఓవర్స్ అన్ని కంప్లీట్ చేసాం సార్. ఏదైతే అగ్రెసివ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మేము బైండ్ ఓవర్స్ చేసాము. మోరోవర్ వాళ్ళ కౌన్సిలింగ్ కూడా నిర్వహించాం సార్. కానీ ప్రశాంతంగా మీ క్యాంపెయిన్ మీరు చేసుకోండి, అందులో ఎటువంటి అభ్యంతరం ఉండదు. బట్ లా అండ్ ఆర్డర్ ఇష్యూలో మాత్రం మీరు లా అండ్ ఆర్డర్ ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఎటువంటి ఇష్యూస్ కానీ మీరు కలిగజేయొద్దు. పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించడానికి బోత్ పార్టీస్, ఏ పార్టీస్ అయినా కానీ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అయినా కానీ మీరు సహకరించవలసిందిగా ఈ యొక్క అవగాహన సదస్సు కల్పిస్తున్నాం. ఎటువంటి క్రిటికల్ ఆ పోల్ డే రోజు ప్రశాంతంగా వెళ్ళి పోల్ చేసి పోలింగ్.
చేయడానికి రెడీగా ఉన్నాము. We have to vote. Okay, let's vote on May 13. మనం జనరల్ ఎలక్షన్స్ మన అసెంబ్లీకి ఓట్ చేయాలి, అలాగే లోక్సభ ఎంపీ స్థానాన్ని ఎన్నుకోవాలి, అలాగే ఎమ్మెల్యే స్థానాన్ని ఎన్నుకోవాలి. ఆ రోజున రెండు ఓట్లు వేయాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you, thank you.
చేయడానికి, బెదిరించడానికి రాలేదు. నేను దేనికోసం వచ్చానంటే, ఇప్పుడు వచ్చే నెలలో మనకి ఓటింగ్ ఉంది, ఎన్నికలు ఉన్నాయి, అవునా కదా? ఎప్పుడు ఉన్నాయి? ఏ తేదీలు ఉన్నాయి? 11, 11, 13, 13. ఓకే, అందరికి తెలుసు. ఏ వారం అది? సోమవారం, మంగళవారమా? ఎవరికి తెలుసు? ఏ వారం? ఏం మేడం మీకు లేదా? సో చేస్తారా లేదా? ఓటు వేస్తారా లేదా? సో అందరూ అర్థం. సో ఇప్పుడు చాలా మంది ఇప్పుడు చెప్పారు, ఏం చెప్పారు చాలా మంది మీకు? ఎవరు కూడా మీ మీద ఒత్తిడి చేస్తే, ఎవరు కూడా మీకు బెదిరిస్తే మీరు దానికి ప్రలోభానికి, నేను ఈ డబ్బులు ఇస్తాను, నేను ఇది ఇస్తాను, ప్రలోభానికి కూడా లొంగకుండా మీరు నిర్భయంగా ఓటు హక్కు వేసుకోవాలి, అవునా కదా? అక్కడ వెళ్ళేటప్పుడు మీరు బయట అందరి ముందు ఓటు వేస్తారా, ఒంటరిగా ఓటు వేస్తారా? మేడం మీరు చెప్పాలి, ఎక్కడ అందరు బయట అందరి ముందు వేస్తారా ఆరు లోపల? సో అర్థం చేసుకోండి, దీని గురించే ఇది అవగాహన సదస్సు. అవగాహన సదస్సు అంటే ఏంటి? ఇప్పుడు మీరు అందరూ అర్థం చేసుకోండి. బయట ఎవరైనా ఏదైనా చెప్పినా మీరు లోపల వెళ్ళి ఎవరికి ఓటు వేస్తున్నారు, ఎవరి ముందు బటన్ నొక్కుతున్నారు, అది బయటగా ఎవరికి తెలియదు. అర్థమైందమ్మా? అక్కడ మీరు ఎవరికి ఓటు వేస్తున్నారు అది చూడ్డానికి కూడా ఎవరు రాదు. <laughs> కరెక్టా కాదా? సో దాని అర్థం ఏంటి? మీ మీద ఎవరైనా ఒత్తిడి చేసినా ఏదైనా చేసినా ముందుగా వెళ్ళి లోపల మీరు ఒంటరిగా వెళ్ళి మీకు నచ్చిన ఆయనకి ఓటు వేసుకోవచ్చు, అది ఓటు హక్కు. సో దీనికోసం మీరు ఏం భయపడకుండా, ఎవరికి ఒత్తిళ్ళు రాకుండా, ప్రలోభానికి లొంగకుండా స్వచ్ఛందంగా ఆ రోజు వెళ్ళి ఒకరు ఒకరు లైన్లో వెళ్తారు లోపల, అందరూ అట్లా వెళ్ళరు. ఒకరు వెళ్ళి లోపల వెళ్ళి ఓటు వేసుకుంటారు. సో అది ఓటు వేసుకోండి, నంబర్ 1. రెండవది ఏంటి, ఇప్పుడు అందరూ మీరు వచ్చారు, ఆ రోజు కూడా మీరు అందరూ అక్కడ వెళ్ళిపోతారు. మధ్య మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు టైమింగ్ ఉంటది. అందులో మాత్రం దయచేసి పోలీస్ సిబ్బందికి, ఎవరెవరు ఎన్నికల గురించి సిబ్బందులు ఉంటారు, వారి ఎటువంటి ఆయుధాలు కానీ మీ మొబైల్ ఫోన్లు కూడా లోపల తీసుకెళ్ళకూడదట. సో ఇది ముందుగానే మీరు అర్థం చేసుకోండి. లోపల వెళ్తే సరిగ్గా వరుసగా లైన్లో నిల్చొని ఎవరు వేరే వాళ్ళకి కూడా ఇబ్బంది పడకుండా పెట్టకుండా మీరు ఉండాలి. పోలీస్ తరపు నుంచి చెప్పాలంటే, ఇప్పుడు నేను వచ్చే ముందు మీకు ఏదైనా కవాయతులు కానీ ఏదైనా చూపించారా? దాని మీద బైండోర్లు కానీ దాని మీద అవగాహన సదస్సులు కానీ జరుగుతుంటాయి. కానీ మీ అందరూ సహకారంతో మీ అందరూ ఓటు హక్కు వేసుకోవాలి. మీ అందరూ స్వచ్ఛందంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు పాల్గొకుండా ఈ వచ్చే ఎన్నికలు మీ అందరి సహకారంతో సమర్థవంగా చేద్దాం, అది నేను భావిస్తున్నాను. మీరు ఉన్నారా నాకు పాటు? ఉన్నారా లేదా? సరే, thank you అండి.